Hi friends, welcome to my channel. Today's our recipe is puri payasam. ఎంతో ఈజీగా తొందరగా చేయొచ్చు. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేసి కామెంట్లో తెలపండి. పూరి పాయసంకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూరీలు, షుగర్, పాలు, గీ, ఇలాచీ పౌడర్, డ్రై ఫ్రూట్స్. తయారీ విధానం: ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ గీ యాడ్ చేసుకోవాలి. గీ బాగా హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగించుకోవాలి. బాగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టుకోవాలి. యాడ్ చేసుకొని పాలు బాగా మరిగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. పాలు బాగా హీట్ అయ్యాయండి, పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ బాగా హీట్ అయిన తర్వాత వన్ కప్ షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ మొత్తం కరిగిన తర్వాత యాడ్ చేసుకున్న తర్వాత లేతగా వచ్చిందండి. కప్పు పాలు యాడ్ చేసుకోవాలి. తర్వాత టూ స్పూన్స్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. టూ స్పూన్స్ గీ యాడ్ చేసుకోవాలండి. గీ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మరగనివ్వాలండి. పాలు బాగా మరిగాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పెట్టేసి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూరీలని సన్న సన్న పీసెస్గా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న పూరీలని ఒక పది నిమిషాలు మూత పెట్టి నాననివ్వాలండి. పూరీలు బాగా మెత్తగా అయ్యాయండి. మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలండి.
దాంట్లోకి సర్వ్ చేసుకోవాలి కదా, చేసుకోవాలి.
యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వేడి వేడిగా మనం సర్వ్ చేసుకుందామండి. వేడి వేడిగా సర్వ్ చేసుకోవాలండి. డ్రై ఫ్రూట్తో గార్నిష్ చేసుకుంటే మన వేడి వేడి పూరి పాయసం రెడీ. పూరి పాయసం రెడీ. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.